Chandrababu visionary అని, సంపద సృష్టికర్త అని చెప్పుకుంటున్నారు. మరి అంతటి విజనరీ అయిన చంద్రబాబు ఒక్క ఆడబిడ్డ నిధి ఇవ్వలేరా? రెండు కోట్ల మంది మహిళలకు ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారు. నెలకి మూడు వేల కోట్ల చొప్పున గత ఏడాదికి ముప్పై ఏడు వేల కోట్లు, ఈ ఏడాదితో కలిపి డెబ్బై ఐదు వేల కోట్లను ఎగ్గొట్టారు. బాండ్స్, గ్యారంటీ కార్డ్ ఇంటింటికి వెళ్ళి మీకు పదిహేను వేలు అంటూ ఉదరగొట్టారు. ఈ హామీలు ఇచ్చేటప్పుడు ఆంధ్రాను అమ్మేయాల్సి వస్తుందని చంద్రబాబు, లోకేష్లకు తెలియదా అని నిలదీశారు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి.
ఈరోజు ఏడాది గడిచినా కూడా ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మితే గాని ఈ పథకాలు అమలు చేయలేము అనడం ఎంతవరకు సమంజసం? మరి మీరు చెప్తూ ఉంటారు మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని, అభివృద్ధి ప్రదాత అని, సంక్షేమ సారథి అని, సంపద సృష్టికర్త అని, అలాగే దార్శనికుడు అని ఇలా మీరు చెప్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నేనే సెల్ ఫోన్ కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, హైదరాబాద్ నేనే కట్టానని చెప్తారు కదా. మరి చెప్పినప్పుడు ఇంత సంపద సృష్టించే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక ఆడబిడ్డ నిధి ఇవ్వలేరా? ఆడబిడ్డ నిధికి సరిపోయిన నిధులు సమకూర్చలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే రెండు కోట్ల మంది మహిళలకి ఎన్నికల టైంలో ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈ కూటమి ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో పెట్టారు, హామీ ఇవ్వడం జరిగింది. అలా తీసుకుంటే నెలకి మూడు వేల కోట్లు అవసరం అవుతుంది. అలాగే ఏడాదికి ముప్పై ఏడు వేల కోట్లు అవసరం అవుతుంది. గత ఏడాది అంతా ఎగ్గొట్టారు, ఇప్పుడు రెండవ ఏడాదిలో కూడా ప్రవేశించడం జరిగింది. అలా తీసుకుంటే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. మరి ఎన్నికల టైంలో ప్రతి సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారే, ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తాను, ఆడబిడ్డలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఈ పథకాన్ని నేను ప్రవేశపెడుతూ ఉన్నాను అని చెప్పారే. అలాగే మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ ఎన్నికల టైంలో బాండ్స్ పంచారే, గ్యారంటీ కార్డ్స్ ఇచ్చారే. రామానాయుడు గారైతే మరి చెప్పనే అవసరం లేదు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అంటూ ఇంటికి వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా చెప్పి వాళ్ళని మభ్యపెట్టిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదే. అప్పుడు గుర్తులేదా? ఇవన్నీ అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మ అమ్మాలి అని ఇప్పుడు మీరు చెప్తున్న వ్యాఖ్యలు అప్పుడు మీకు గుర్తులేదా అని అడుగుతున్నాను. ఎందుకు లోకేష్ గారు యువగళం పాదయాత్రలు కూడా ఈ హామీలన్నీ ఇవ్వడం జరిగింది కదా, అప్పుడు గుర్తులేదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల టైంలో? వీడియోలు మనం చూస్తే అర్థమవుతుంది.
పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. ఈ పదహైదు వందల రూపాయల వల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తే అక్కడికి వదిలిపెట్టను. పదహైదు వందలు పదహైదు వేలు చేసే మార్గం చూపిస్తా. పదహైదు వేలు లక్ష యాభై వేలు చేసే మార్గం చూపిస్తా. అక్కడి నుంచి పెంచుకుంటా పోతాం.
ఇప్పుడు ఏం చెప్తున్నారో చూడండి అచ్చెన్నాయుడు గారు.
ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి, అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేసి అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
అలాగే యాడ్స్లో యాడ్స్లో ఏ విధంగా ఊదరగట్టారో అది కూడా చూపిస్తాను మీకు.
కుమారి,
ఏంటండి?
అది ఈ నెల నుంచి ఇంటి ఖర్చులకి ఎప్పుడు ఇస్తున్నంత ఇవ్వలేను కుమారి. నువ్వే కొంచెం సర్దుబాటు చేసుకొని ఇంటిని నడిపించాలి.
మహిళలందరికీ నెలకి పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం చేస్తారట మన బాబు గారు. మీ అమ్మకి, నాకు, మన కూతురికి కలిపి ఏడాదికి యాభై నాలుగు వేలు వస్తాయండి. మనం చేయాల్సిందల్లా వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిల్ని గెలిపించడమే. మనం బాబుని మళ్ళీ రప్పిద్దాం.
నాలుగున్నర ఏళ్ళైంది ఈ ఊర్లో శుభవార్త దరువేసి.
ఇంకో యాడ్ చూడండి,
ఇప్పుడే మామా రాష్ట్రమంతా గంతులేసే దరువు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట.
సాంగ్స్ చూడండి. ఈ హామీలన్నీ అమలు చేసేసాము, ఎవరైనా చేయలేదు అని చెప్తే వాళ్ళ నాలిక మందమని. అదే మాటల్ని ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కూడా వెల్లివేస్తూ ఉన్నారు. ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే రాష్ట్రాన్ని అమ్మాలి, మిగతా పథకాలన్నీ కూడా మేము ఇచ్చేసాం,
అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేసి అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేసిన ఒక్కటే ఆడవాళ్ళకి
అన్నీ చేసేసాం, అన్ని చే అన్ని పథకాలు వీళ్ళు చే ఇచ్చేశారు.